పరిస్థితి దుర్భరమైనటువంటి పరిస్థితి రైతులు చూసాం. మరి వేళ మళ్ళీ ఈ సీజన్లో ఈ తుఫాను కారణంగా మరొక వారం రోజుల్లోపే కోతకొచ్చినటువంటి పంటలన్నీ కూడా పూర్తిగా మునిగిపోయి రైతు అనేటువంటి వ్యక్తి ఆకాశం వైపు దేవుడు ఏ దేవుడు వచ్చి మమ్మల్ని ఆదుకుంటాడు అని చెప్పి చూసేటటువంటి దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అందుకే ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా నష్టపోయిన ప్రతి రైతుని కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, ఆ మొత్తాన్ని కూడా ప్రభుత్వమే చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటుగా మీరు ఇచ్చినటువంటి జీవోలో ఎన్యూమరేషన్ చేయండి అన్నట్టుగా దానికి సరైనటువంటి సరిపోయేంత సమయం ఇవ్వకుండా రేపు సాయంత్రం లోపే ఎన్యూమరేషన్ పూర్తి చేసి ఇవ్వండి అని చెప్పని అన్నారు. అసలు మనకున్నటువంటి సిబ్బంది ఎంతమంది, మెకానిజం ఎంతమంది, వాళ్ళు వెళ్ళి ఫీల్డ్స్లో వెరిఫై చేయొద్దా, ఎన్యూమరేషన్ ప్రాపర్గా జరగద్దా, అందరి రైతులకి నష్టం జరిగినటువంటి ప్రతి ఒక్కరికి న్యాయం జరగద్దా, ఏంటి మీ తాలూకా ఆలోచన అనేటువంటిది ఆ జీవోలో చాలా కన్ఫ్యూజన్గా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. 2019కి ముందు కూడా ఆవేళ ఇదే మూడు రాజకీయ పార్టీలు కలిసి అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో కూడా జరిగినటువంటి పరిస్థితులు ఒకసారి గుర్తు చేసుకుంటే, గ్రామానికి ఏదో ఒక ఐదుగురికో 10 మందికో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి వాళ్ళే రైతులు అన్నట్టుగా చూపించి ఆ ఐదుగురికో 10 మందికో నష్టపరిహారం అందించాము అని చెప్పి.